హాయ్ అండి. చాలామందికి జున్ను అంటే చాలా ఇష్టంగా తింటారు. జున్ను పాలతో జున్ను ఎలా తయారు చేయాలో ఇప్పుడు చెప్తాను. ఇదిగోండి, ఒక అర లీటర్ జున్ను పాలల్లో ఒక అర లీటరు మామూలు పాలు కలుపుకోవాలి. చూడండి, అదే లీటర్ జున్ను పాలు అయితే లీటర్ మామూలు పాలు కలుపుకోవచ్చు. ఇవి అయితే అర లీటర్ జున్ను పాలల్లో అర లీటర్ మామూలు పాలు కలుపుతున్నాము. చక్కగా రెండు మిక్స్ చేసుకుని ఒక పాత్రలో పోసుకుని రెండు మిక్స్ చేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసరికి అర లీటర్ మామూలు పాలు, అర లీటరు జున్ను పాలు కాబట్టి మీరు తగినంత స్వీట్, మేమైతే అర కేజీ బెల్లం తీసుకుని ముక్కలు చేసుకుని ఇదిగోండి స్టవ్ పై వేడి చేసి పాకంలాగా కరగబెట్టుకున్నాము. ఇదిగోండి, అలా కరగబెట్టుకోవాలి బెల్లాన్ని. చాలామంది అయితే డైరెక్ట్గా ముక్కలు కొట్టేసి ఈ పాలల్లో కలిపేసి చేస్తుంటారు. అలా కాదు, ఈ జున్ను పాలలో బెల్లంలో చాలా చెత్త చెదారం ఏమైనా ఉంటే పోవాలంటే ఇలా బెల్లాన్ని కరగబెట్టుకుని వేడి చేసుకుని కరగబెట్టుకుని పాకంలాగా చేసుకుని ఇదిగోండి ఆ పాలల్లో వడగట్టుకోవాలి. వడగట్టుకుని ఆ పాలలో పోసుకోవాలి. చాలామంది డైరెక్ట్గా ముక్కలు బెల్లాన్ని మెత్తగా కొట్టి పాలల్లో కలిపేసి డైరెక్ట్గా పెడుతుంటారు. అలా కాదండి, బెల్లాన్ని మన పాకంలాగా కరగబెట్టుకుని ఇలా వడబోచుకుని చక్కగా పాలల్లో కలుపుకోవాలి. ఇదిగోండి, పాకం కరగబెట్టుకుని వడబోచేటప్పుడు పాకం కనుక కిందకి దిగపోతే ఇలా గరిటెతో తిప్పుకోవాలి. ఇదిగోండి చూడండి, బెల్లంలో ఉన్న నలకలు చూడండి, గడ్డిలో ఉంటుంది కాబట్టి బెల్లం గడ్డి పరకలు అవన్నీ ఎలా వచ్చినాయి చూడండి. ఈ డస్ట్ అనేది మనకు పాలల్లో జున్ను పాలల్లో రాకుండా ఉండటం కోసం ఇలా శుభ్రంగా వడగట్టుకోవాలి పాకాన్ని.
ఇలా వడగట్టుకుని చక్కగా చూడండి, ఈ బెల్లాన్ని కరగబెట్టి, బెల్లం కరగబెట్టుకునేటప్పుడు బెల్లాన్ని డైరెక్ట్గా కాకుండా కొంచెం వాటర్ పోసి స్టవ్ పై పెట్టుకుని పాకంలాగా కరగబెట్టుకోవాలి. కరగబెట్టుకున్న తర్వాత ఇలా వడబోసుకోవాలి. చూడండి, బెల్లంలో ఉన్న చెరుకు చెత్త చూడండి ఎలా కనపడుతుందో. ఇదంతా చెరుకు చెత్తనండి. చూడండి, మనం కనుక బెల్లాన్ని కరగబెట్టకుండా డైరెక్ట్గా ఇలా జున్ను పాలల్లో కానివ్వండి, పాయాసంలో కానివ్వండి, పరవణంలో కానివ్వండి వేసుకున్నట్లయితే ఈ చెత్త, ఈ తుక్కు అంతా మనకి కడుపులోకి వెళ్ళిపోతుంది. ఎవరైనా సరే పాయాసం చేసినా, పరమాన్నం వండినా, జున్ను పాలు అయినా సరే బెల్లాన్ని ఇలా ముందుగా కరగబెట్టుకుని స్టవ్ పై పెట్టుకుని వేడి చేసుకుని పాకంలా చేసుకుని ఆ పాకాన్ని ఆ పాయాసంలో కానివ్వండి, ఆ పరమాన్నంలో కానివ్వండి, ఈ జున్ను పాలలో కానివ్వండి ఎలా చేసుకోండి. పాకాన్ని పాలల్లో పోసుకున్న తర్వాత ఇలా చక్కగా మిక్స్ చేసుకోండి. పాలును ఈ బెల్లం పాకం కరిగేలాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్ర తెలుసు కదా మీ అందరికీ. ఇడ్లీ పాత్ర తీసుకుని ఇడ్లీ వేయటానికి మీరు ఎలా అయితే ఒక అర లోటా నీళ్లు ఎలా పోస్తారో, ఒక అర లీటర్ నీళ్ళు, ఒక అర లీటర్లో పావు లీటర్ పైగా నీళ్లు పోసుకొని మన ఇడ్లీ ఉడికించుకుంటాక ఎలా అయితే పోస్తామో అలా పావు లీటర్ పై నీళ్ళు ఉంచుకుని తర్వాత మీకు నచ్చినన్ని మిరియాలు, ఒక 7-8 మిరియాలు, ఒక 10 మిరియాలు, మీరు ఎంతైతే వేసుకోగలుగుతారో అంత మిరియాలు మెత్తగా పొడి చేసుకుని ఆ మిరియాల పొడిని మెత్తగా పొడి చేసుకుని ఆ మిరియాల పొడిని ఈ పాలల్లో వేసి ఇది కూడా మిక్స్ చేసుకోవాలి. కలిసేలాగా కలుపుకోవాలి.
అలాగే మళ్ళీ యాలక్కాయ పొడి కూడా వేసుకోవాలి.
మిరియాల పొడితో పాటు యాలక పొడిని కూడా కొంచెం కొట్టి కలుపుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకుని మిరియాల పొడి ఇష్టం ఉన్నవారు యాలక పొడి కూడా వేసుకోవచ్చు. ఆ పాత్రను ఈ కలుపుకుని మిక్స్ చేసుకుని ఇది ఇడ్లీ పాత్రలో మీరు ఇడ్లీకి పాత్ర ఎలా పెడతారో అలాగే ఈ జున్ను పాలను ఆ పాత్రలో పెట్టి దానిపైన మూత పెట్టండి. మూత పెట్టి తర్వాత స్టవ్ వెలిగించి ఇప్పుడు వేడి ఎలా ఉండాలంటే సిమ్లో కాకుండా హైలో కాకుండా మీడియంలో పెట్టుకోవాలి. సిమ్లో కాకుండా హైలో కాకుండా మీకు ఇడ్లీ వండటానికి ఎలా అయితే మీరు యూజ్ చేస్తారో గ్యాస్ని, అదేవిధంగా గ్యాస్ స్టవ్ పైన మీడియంలో పెట్టుకోవాలండి.
మీడియంలో పెట్టుకుని మ్యాక్సిమం హాఫ్ అన్ అవర్ అంటే అరగంట తర్వాత, అరగంట నుంచి ముప్పావు గంట లోపు, అంటే 30 నిమిషాల నుంచి 45 నిమిషాల లోపు ఉడికించాలి.